Audio Jungle.
గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ. రావాలి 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 రావాలి.
మా ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఎక్కడున్నా గజ్వేల్కి వెంటనే రావాలి. మా ఎమ్మెల్యే కేసీఆర్ ఎక్కడున్నా గజ్వేల్కి వెంటనే రావాలి రావాలి. మా ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఎక్కడున్నా వెంటనే గజ్వేల్కి రావాలి. ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో కేసీఆర్ గారు గజ్వేల్కు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటికి ఏడు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గజ్వేల్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు, గజ్వేల్ను పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మరి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడో, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మాకు తెలిసి తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గజ్వేల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ బాధితులు కావచ్చు కావచ్చు ఇలా ఆయన కట్టించినటువంటి ఆసుపత్రులు కావచ్చు, ఆయన కట్టించినటువంటి ఏవైతే నాలుగు భవనాలు, నాలుగు రోడ్లు అని చెప్పేసి ఏవైతే కట్టించిండో దానిలో ఏ ఒక్క దానిలో కూడా సరైన వసతులు లేక ఇలా గజ్వేల్ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ గారికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఆయన చెవు మీద పేరు వారినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. ఇలా ఆయన చివరిసారిగా నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు అసెంబ్లీ ఎన్నికల చివరి రోజు మాత్రమే ఆయన చూసాం. మళ్ళీ ఇంతవరకు మాకు కనిపించలేదు. కాబట్టి కేసీఆర్ గారు ఎక్కడున్నా ఖచ్చితంగా ఆయన ఆచూకీ మాకు తెలపాలని చెప్పేసి కేసీఆర్ గారు గజ్వేల్కి రావాలి, గజ్వేల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్కి రావాలి, గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇలా మేము గజ్వేల్లో కేసీఆర్ గారి పేరు మీద కేసీఆర్ గారు ఫోటో పెట్టి ఇలా గోడ పత్రికలు వేయడం జరిగింది, ఇలా కరపత్రాలు పంచడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు ఎక్కడున్నా ఆయన ఆచూకీ తెలుసుకొని వెంటనే గజ్వేల్కి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇలా గజ్వేల్ పోలీస్ స్టేషన్ కూడా మేము దరఖాస్తు చేయడం జరిగింది. దయచేసి కేసీఆర్ గారు మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇలా మీరు మూడు సార్లు మిమ్మల్ని గజ్వేల్ ప్రజలు ఇలా మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకొని మూడు సార్లు మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. ఆ మాత్రం కనికరం, ఆ మాత్రం సోయి నీకు లేదు కేసీఆర్ గారు. కనీసం ఇకనన్నా నీకు అధికారం పోయింది, ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రాలేకపోయినావు, తిరగలేకపోయినావు. కనీసం ఇప్పుడు సామాన్యంగా ఎమ్మెల్యే కదా, కనీసం ఇప్పుడన్నా గజ్వేల్ ప్రజల మీద నీకు శ్రద్ధ రావాలి, గజ్వేల్ ప్రజలను పట్టించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.